మన ఊర్లు ఎలా ఉండాలి? రోడ్లు, నీళ్లు, చెత్త సేకరణ, స్ట్రీట్ లైట్లు ఇవన్నీ ఎవరి చేతిలో ఉంటాయి? స్థానిక నేతల చేతిలో, అంటే సర్పంచ్ చేతిలో. అందుకే స్థానిక సర్పంచ్ ఎన్నికలు చాలా ముఖ్యం. సరైన నాయకుణ్ణి ఎంచుకోండి. మన ఓటు మన ఊరిని మార్చే శక్తి.
అందరికీ నమస్తే. ఇది ఇక్కడ ఖమ్మం జిల్లా వార్త చూస్తున్నాం మనం. ఖమ్మం జిల్లాకు సంబంధించింది. ఒకవేళ మన ఊర్లో ఎవరైనా మహిళా సంఘంలో ఉంటే వాళ్ళు మహిళా సంఘాల్లో ఉన్న వారికి చాలా ఇంపార్టెంట్ అయిన వార్త ఇది. ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క అక్క, ప్రతి ఒక్క చెల్లి తెలుసుకోవాల్సిన విషయం ఇది. ఎందుకంటే ఇది ఖమ్మం జిల్లా. మన ముగ్గురు మంత్రులు ఉన్నారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు గారు, మళ్ళీ భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, ముగ్గురు కూడా ఇక్కడ మినిస్టర్ ఉన్నారు. సో వారి జిల్లాకు సంబంధించిన వార్త ఒకటి చూస్తున్నాం. ఆ నిధులు ఏమైనట్లు, స్త్రీనిధి ఖాతాలో జమ చేయని గ్రూప్ లీడర్లు. ఇది అంటే మహిళా సంఘాల్లో దోపిడీ జరుగుతుంది. సో వాళ్ళు కట్టాల్సిన లోన్ డబ్బులు కట్టకుండా దొంగ రసీదులు ఇచ్చి డబ్బులు దాదాపు మూడు కోట్ల రూపాయలు తిన్నారు ఆ మండలం మొత్తం మీద అని వార్త రాశారు. సో స్త్రీనిధి ఖాతాలు అంటే మన ఊర్లో ఎవరైనా సరే మహిళా సంఘంలో లోన్ తీసుకుంటే వాళ్ళకు స్త్రీనిధి ఖాతాలో మెంబర్షిప్ ఉంటుంది మా మండలంలో. సో వాళ్ళ ద్వారా లోన్ ఎత్తుకున్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి నెల గ్రామ సంఘం అది మహిళా సంఘం మీటింగ్ పెట్టుకొని తీర్మానం చేసి మనం ఎంత కడుతున్నాము ఈ మంత్ అనేది అందరి తన జమ చేసి కడతారనమాట జనరల్గా. సో అట్లా కట్టడానికి వాళ్ళకు గ్రామ దీపికలు అంటే విఏఓలు ఉంటారు, సీసీలు అంటే వీళ్ళ పైన విఏఓ విఏఓల పైన సీసీలు ఉంటారు, మండలం నుంచి వస్తారు. సో వాళ్ళ పైన ఏపీఎం ఉంటాడు మళ్ళీ. సో ఇక్కడ ఏమైంది, విఏఓలు సీసీలు ఇద్దరు కలిసి సో ప్రతి నెల డబ్బులు జమ చేయాల్సినవి చేయకుండా దొంగ రసీదులు ఇచ్చేసి కట్టిన కట్టిరా అంటే కట్టినట్టు ఇచ్చేసి తిన్నారని ఇచ్చారు ఒక వార్త. సో వివరాల్లోకి వచ్చి చూస్తే, సో డ్వాక్రా సంఘాల్లో రుణాలు తీసుకున్న సభ్యులు ప్రతి నెల వాయిదా రూపంలో చెల్లించాల్సి ఉంటుంది. సో గ్రామ దీపికలు అంటే విఏఓలు, సీసీలు తమ గ్రూప్ సభ్యులతో ప్రతి నెల సమావేశాలు నిర్వహించి తీర్మానాల ద్వారా బ్యాంకు ఖాతాలో వాయిదా నగదు జమ చేయాల్సి ఉంటుంది. అంటే మనం కట్టేయాల్సిన ఈఎంఐ ప్రతి నెల కట్టాల్సిన బాకీని జమ చేయాల్సి ఉంటుంది. సో ఇది అందరికీ తెలిసిన విషయమే, ప్రతి మహిళా సంఘంలో ఉండే ప్రతి ఒక్క మహిళకు తెలిసిన విషయమే ఇది. సో కానీ మండలంలో, మండలం అంటే ఎక్కడ ఇది వైరా రూరల్, వైరా మండలం అంట ఖమ్మం జిల్లాలో. సో అక్కడ బ్యాంక్ మండలంలో పలు గ్రామాల్లో అందుకు విరుద్ధంగా జరుగుతున్నట్టు తెలుస్తుంది. పలు పంచాయతీలో గ్రూప్ లీడర్లు మూడు కోట్ల నిధులను వారి సంఘ బ్యాంక్ ఖాతాలో జమ చేయలేదని సమాచారం. అంటే ఇప్పుడు మహిళా సంఘానికి ప్రతి ఒక్క మహిళా సంఘానికి లీడర్లు ఉంటారు, ఇద్దరు లీడర్ ఉంటారు, ఫస్ట్ లీడర్ సెకండ్ లీడర్ అని. సో వాళ్ళు జమ చేయట్లేదు అని వార్త రాశారు. దాదాపు ఆ మండలం మొత్తంలో కూడా ఒక ఊరు నుంచి ఇంకో ఊరు అట్లా వేసి జనరల్గా ఎవరు చేయరు. కాకపోతే కొంతమంది ఇక అల్పబుద్ధి పుట్టిన వాళ్ళు ఏం చేస్తారు, అందరి సొమ్ము తిన్నా తిందాం అనుకున్నోడు ఇదే పని చేస్తాడు అనమాట. సో అంద డబ్బులు జమ చేయకుండా వాళ్ళు మొత్తం ఎక్కేసారు అనమాట. సో దీంతో పలువురు పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు సిద్ధమైనట్టు సమాచారం అంట. సో మొత్తం ఎంతమంది ఆ మండలంలో మొత్తం రెండు వేల ఒక వంద రెండు మంది సభ్యులు ఉంటారట. మండలంలో ఇరవై రెండు గ్రామ పంచాయతీలు అంటే ఆ మండలంలో మొత్తం ఇరవై రెండు ఊర్లు ఉన్నాయంట. సో శివారులో మరో మూడు గ్రామాలు ఉన్నాయంట. మొత్తం ఇరవై ఐదు ఊర్లు ఉన్నాయన్నమాట ఆ మండలం. సో ఇరవై ఐదు పంచాయతీలు ఇరవై ఐదు పంచాయతీలు వైరా మున్సిపాలిటీలోని పరిధిలోని రెండు వేల ఒక వంద రెండు సభ్యులు ఉన్నారంట. మొత్తం మున్సిపాలిటీ ఆ మండలాన్ని కలిసి ఆ రెండు వేల ఒక వంద సభ్యులు ఉన్నారంట. సో ఈ గ్రూప్ నిర్వహణకు సీసీ లీడర్లు, గ్రూప్ లీడర్లు, గ్రామ దీపికలు, సీసీలు పనిచేస్తారంట. అంటే ప్రతి సంఘానికి గ్రూప్ లీడర్ ఎలాగో ఉంటాడు. గ్రామదీపి అంటే ఊరు మీద రాష్ట్రాలు ఉంటారు కదా, విఏఓలు, వాళ్ళు బుక్ కీపర్ అంటారు కదా అతను. సో సీసీలు పనిచేస్తారు. సీసీలు అంటే మండలం నుంచి వస్తారనమాట వీళ్ళు. సో రెండు మూడు ఊర్లకు కలిసి ఒక సీసీ, అట్లా నాలుగైదు ఊర్లకు బట్టి వాళ్ళ పని అంటే అక్కడ ఉన్న ఆ స్టాఫ్ని బట్టి అరేంజ్ చేస్తుంటారు అనమాట. సో రుణం తీసుకున్న నగదును ప్రతి నెల చెల్లించేటప్పుడు ఆయా గ్రూప్ సభ్యులు తీర్మానం చేసి బ్యాంక్ ఖాతాలకు డబ్బు తీసుకొస్తారు. అందరూ మీటింగ్ పెట్టుకొని సో ఇంత డబ్బులు జమ చేయాలని అందరు జమ చేసేస్తారు. ఇది అందరికి తెలిసిందే కామన్గా. కానీ కొందరు గ్రూప్ సభ్యులు నగదు బ్యాంక్ ఖాతాలో జమ చేయడం లేదని తెలుస్తుంది. పాలడుగు గ్రామంలోని గ్రూపు గ్రూపుల నగదు అరవై ఐదు లక్షలు, గరికపాడులోని ముప్పై ఆరు లక్షలు. ఊర్ల పేర్లు ఇచ్చారు అక్కడ మండలంలో ఏ ఊరు అంటే పాలడుగు అనే ఊర్లో అరవై ఐదు లక్షలంట, గరికపాడులో ముప్పై ఆరు లక్షలంట, అన్న గన్నవరంలో పదహారు లక్షలు, విప్పలమడకలో పది లక్షలు, సంపంగి సంపంగి పేరుతో సంపంగి పేరున్న గ్రూపులో గ్రూప్ మరో గ్రామంలో ఇరవై ఐదు లక్షలు, అలాగే వైరా మున్సిపాలిటీ పరిధిలోని సాయి గ్రూపునకు సంబంధించిన ఐదు లక్షలు వారి ఖాతాలో జమ కాలేదని విశ్వసనీయ సమాచారం అంట. వీళ్ళు ప్రతి నెల డబ్బులు కడుతురు, అందులో ఉండేటోళ్ళు అందరు కడుతురు. సంఘంలో సభ్యులు ఉంటారు కదా, వాళ్ళ అంత మహిళలందరూ అందరూ వాళ్ళ డబ్బులు వాళ్ళు కడుతురు, ఎంత కట్టాలి లోన్ అమౌంట్ అనేది. కానీ వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని మేము కట్టేస్తామని తీసుకున్నాడు తినక కట్టకుండా మోసం చేస్తురని ఇక్కడ వార్త, ప్రధాన వార్త. ఇలా మోసానికి పాల్పడిన గ్రూప్ లీడర్లు, గ్రామ దీపికలు చాలామంది ఉన్నట్టు తెలుస్తుంది. అంటే ఆ మండలంలోనే కాదు, ఆ ఖమ్మం జిల్లాలో మొత్తం ఇట్లనే జరుగుతుంది అన్నట్టు రాసిండు. సో అయితే ఈ జమ చేయని డబ్బు ఎవరి నుంచి రికవర్ చేయాలో అంతు పట్టడం లేదంట. ఇప్పుడు దాదాపు మూడు కోట్ల రూపాయలు అంటే ఎవరిని అడిగితే ఇస్తాడు ఏంది అనేది రాసిరు. ఇంకా ఏం చేయాలనో అర్థమవుతలేదంట వాళ్ళకి. దొంగ రసీదులు సృష్టించి విఏఓలు కొందరు విధులు మానేసి విశ్వ వెళ్ళినట్లు విశ్వసనీయ సమాచారం. ఇక మూడు కోట్లు సంపాదించుకున్నాడు మంది సొమ్ము మూడు కోట్లు సంపాదించినోడు అందులో వానికి దాదాపు యాభై లక్షలు వచ్చినా జాబ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఆ జాబ్ జాబ్ బంద్ చేసి Hyderabad మంచిగా బతుకోవచ్చు. అవే పైసలు మితికిస్తే వానికి యాభై లక్షలు కానీ మితికిస్తే వానికి నెలకు నెలకు లక్ష రూపాయలు వస్తూనే ఉంటాయి. నెలకు లక్షల మిత్తి వస్తుంది. వాడు తీసుకొని జాబు దానికి ఇదే బాగుంది అని చెప్పి ఎంజాయ్ చేయొచ్చు. సో వారు నిర్వహించిన మినిట్స్ బుక్కు, తీర్మానాల పుస్తకాలు సంబంధిత వెలుగు కార్యాలయంలోనూ గ్రూపు మొదటి లీడర్ దగ్గరనో రెండో లీడర్ దగ్గరనో ఇవ్వకుండా వెళ్ళిపోయారంట. సో బుక్కులు ఎవరితోనే ఉంటాయి, గ్రూప్ లీడర్ దగ్గర ఉంటాయి ఆ సంఘానికి సంబంధించిన బుక్కులు. సో అట్లా ఎవరికి ఇవ్వలేదంట వీళ్ళు. సో ఇవ్వకుండా వెళ్ళిపోయారంట. వీరు స్త్రీనిధి కార్యాలయం నుండి తీసుకున్న రసీదు పుస్తకాలు మీరు ప్రతి నెల కట్టే గ్రామ సంఘానికి, అంటే మీరు మీ బ్యాంకు లోన్ కాకుండా గ్రామ సంఘాన్ని కూడా కడతారు కదా, మనిషికి పది రూపాయలు అని చెప్పేసి గ్రామ సంఘాన్ని కడతారు కదా, అవి కూడా ఇవ్వకుండా రసీదులు తీయకుండా డబ్బు డూప్లికేట్ రసీదులు ఇచ్చి పోయారంట వాళ్ళు. సో వాటినే రసీదులు వాడే సృష్టించి కంప్యూటర్ తయారు చేసి అట్లా ఇచ్చినని ఇచ్చినమాట. సో సంబంధిత అధికారులు ఇలాంటి వారిపైన దృష్టి సారించి చర్యలు తీసుకోవాలని గ్రూప్ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. సో డబ్బులు అయితే పోయినాయి, మరి ఏం చేయాలి ఎట్లా అని వాళ్ళంతా మండలం మండలం దగ్గరికి పోయినట్టుంది, ఏపీఎం దగ్గరికి. సో పోయి మళ్ళీ మా డబ్బులు మాకు వసూలు చేయాలని చేస్తున్నట్టుంది. సో చీటింగ్ కేసులు నమోదు చేస్తామని అక్కడ వైరా ఎస్ఐ గారు చెప్తున్నారు, పుప్పాల రామారావు గారు అని. డ్వాక్రా సంఘంలోని డ్వాక్రా స్త్రీనిధి వాయిదాల నగదును సక్రమంగా ఖాతాల్లో జమ చేయాలి. ఈ నగదును గ్రూప్ లీడర్లు, విఏఓలు చెల్లించకుండా మోసం చేసిన చేసినట్లు పలు సంఘాల గ్రూప్ సభ్యులు ఫిర్యాదు చేశారు. అలాంటి గ్రూప్ లీడర్లు విఏఓల పైన చీటింగ్ కేసు నమోదు చేస్తామని చెప్తున్నారు అన్నమాట ఎస్ఐ గారు. సో ఇది చాలా దారుణము. సో మామూలుగా ఈ మహిళా సంఘాలు ఎవరు ఉంటారు, రైతులు ఉంటారు, రైతు కూలీలు ఉంటారు. వాళ్ళు దినదినం కూలి చేసి రూపాయి రూపాయి జమ చేసి ఈ తీసుకున్న లోన్ కడుతుంటే ఇట్లా తినేటోళ్ళు నిజంగా పందికొక్కుల కంటే కూడా అధ్వానం. సో గ్రూప్ సభ్యులకు ఒకటే వినవి, ఒకటే మనవి, మీరు ఎవరైనా సరే డబ్బులు కట్టిరంటే రసీదు కంపల్సరీ అడగాలి సాయంత్రం. ఈరోజు ఎవరైనా కట్టొస్తారు. మామూలుగా మహబూబ్నగర్ జిల్లాలో ఎట్లుంటాయంటే ఈ నెల ఒకరు, మళ్ళీ వచ్చే నెల ఒకరు అట్లా అన్నట్టు ఉంటుంది. అదే బెటర్, ఎందుకంటే ఎప్పుడు ఒకరికి ఇస్తే వాడు కట్టకుండా కూడా డబ్బులు తినొచ్చు కూడా. ఇట్లనే ఖమ్మంలో జరిగినట్టు జరగవచ్చు. సో ఇట్లా ప్రతి నెల ఒకరికి ఇస్తే ఎవరు ఏ నెల కట్టలేదో బుక్లో మెయింటైన్ చేస్తే పేర్లు ఏ నెల కట్టలేదో తెలిసిపోతాయి స్టేట్మెంట్ తీస్తే. సో అట్లా ఒకటి. ఇంకా చాలా మంది ఏం చేస్తారు, ఆ ఊరు సర్పంచ్, ఎంపీటీసీ వాళ్ళ భార్య గారి సంఘం వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ రసీదు అడగని కూడా అడగరు. ఎందుకంటే అడిగితే ఏమనుకుంటాడు అని. ఏం ఏం భయపడలేదు ఎవరికి కూడా. సో మీ డబ్బులు మీ కష్టం కాబట్టి మీ డబ్బులు ఎవరికైతే ఇచ్చిరో వాళ్ళని సాయంత్రం లేదా మళ్ళీ రోజు రసీదు కంపల్సరీగా అడగాలి. అది కూడా ఆ రసీదు కూడా ఒరిజినలా కాదా ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు దగ్గర చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఏదో గుడ్డిగా వేస్తే నమ్మకూడదు. సో నమ్మి ఎవరికి ఇచ్చినా సరే మీ ఊర్లో ఉండే రాజకీయ నాయకులు ఎవరు ఇన్వాల్వ్ అయినా సరే ఎవరు కూడా భయపడద్దు. ఏమైనా అవకతవకలు జరిగినట్టుగానే తెలిస్తే ఎమ్మడే మీరు మహిళా సంఘంలో ఉండే ఆఫీస్ అది మండలంలో ఉండే ఆఫీసర్లకు కంప్లైంట్ చేయాలి. వాళ్ళు కూడా పట్టించుకోకపోతే కలెక్టర్ కంప్లైంట్ చేయొచ్చు. కలెక్టర్ కూడా కాకుండా డైరెక్ట్ రాష్ట్ర స్థాయిలోనే వీళ్ళకు ఒకటి ఉంటుంది, మహిళా సంఘం ఉంటుంది. ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను నేను.
ఇగో ఇది ఇది సెల్ఫ్ గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ అంటే గవర్నమెంట్ది అనమాట. సో వీళ్ళని కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. Hyderabad వచ్చి కూడా వాళ్ళు కంప్లీట్ చేయొచ్చు. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అయ్యో అడిగితే ఏమంటాడో, మళ్ళీ మాకు అది రాకుండా చేస్తాడో ఇది రాకుండా చేస్తాడో అని ఎవరు కూడా భయపడద్దు. మీ ఊర్లో ఉండే పైసలు మీ హక్కు, మీ గ్రామ సంఘం డబ్బులు మీ హక్కు. కాబట్టి ఇది మహిళలు మరీ ముఖ్యంగా అందరూ కూడా గమనించాల్సిన విషయం. మీరు కన్నమ్మ కష్టం చేసి ఎవరి నోట్లో పెట్టేదానికంటే మీరు కొంచెం అలర్ట్గా ఉండాలి. కొంచెం ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి. సంఘంలో ఏం జరుగుతుంది, అసలు డబ్బులు నిజంగా వేసిరా లేదా, ఫోన్కి ఎవరి ఫోన్కి మెసేజ్ వస్తుంది ఏంది, ఆరు నెలలకు ఒకసారి స్టేట్మెంట్ తీసుకోవడం అట్లా చేయాలి. అట్లా చేస్తే తెలిసిపోతే ఆటోమేటిక్గా మూడు నెలలకు ఒకసారి ఆరు నెలలకు ఒకసారి బ్యాంకులో కూడా స్టేట్మెంట్ అడిగితే ఇస్తాడు. సార్ ఇట్లా మా సంఘం స్టేట్మెంట్ కావాలి సార్ అంటే మీరు అందరు సంతకాలు పెట్టి కానీ ఇస్తే కానీ ఆ స్టేట్మెంట్ ఇస్తారు. తీసుకొని మీకు అప్పుడే తెలిసిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇన్ని ఒక్కొక్క ఊర్లో అరవై ఐదు లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు చూస్తున్నాం. అంత డబ్బు అంటే ఊకే రాదు. ఇది మామూలుగా సంవత్సరాలు కష్టపడాలి. సో పోయిన తర్వాత ఎవరినని లాభం లేదు. కాబట్టి మీరు ముందే కొంచెం జాగ్రత్తగానే ఉంటే ఇట్లా ఇటువంటి దోపిడీని అరికట్టవచ్చు. ఇటువంటి దోపిడీకి ఎవరు పాల్పడ్డా కానీ వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ చేయొచ్చు. మీరు వందకు ఫోన్ చేసి కూడా కంప్లైంట్ రైజ్ చేయొచ్చు. డైరెక్ట్ ఒకటి సున్నా సున్నాకి ఫోన్ చేస్తే చెప్తారు, ఏమైంది సార్ అంటే, సార్ ఇట్లా మా సంఘం వల్ల, మహిళా సంఘం వల్ల, మా మహాలక్ష్మి సంఘం వల్ల డబ్బులు ఇట్లా అయినాయి సార్ అంటే వాళ్ళు ఎమ్మడే మీ మండలంలోనే ఎస్ఐకి ఫోన్ కలుపుతారు. ఫోన్ కలిపి ఆటోమేటిక్గా కేసు బుక్ అయిపోతుంది. తర్వాత ఫర్దర్గా వాళ్ళు ప్రొసీడ్ అవుతారు. సో అందరూ కూడా మహిళా సంఘాల్లో ఉండే ప్రతి ఒక్కరు కూడా నిజంగా కూడా ప్రభుత్వము మిమ్మల్ని మహారాణుల్లాగా చేసి కోటీశ్వరులు చేయాలని ఆ ఆలోచన చేస్తుంది. సో మీరు ఈ డబ్బులు తీసుకున్న లోన్ సక్రమంగా కడితేనే మీకు మళ్ళీసారి కూడా లోన్ శాంక్షన్ అవుతుంది. ఇంకోటి, ఈ మహిళా సంఘంలో ఉండే మహిళలందరూ కూడా ఇప్పుడు ప్రభుత్వం కొత్తగా పది లక్షల ఇన్సూరెన్స్ ఇస్తుందన్నమాట. పది లక్షల ప్రమాదకరమైన ప్రమాదమైన ఇన్సూరెన్స్ ఏమైనా జరిగిందంటే, సరే అనుకోని పరిస్థితులు ఏమైనా జరిగిందంటే ఆమె కుటుంబానికి ఆసరాగా ఉండడానికి పది లక్షల ఇన్సూరెన్స్ కూడా గవర్నమెంట్ కల్పిస్తుంది. కాబట్టి ఈ సంఘాల్లో చేరని వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే కూడా చేరాలి, అందరూ కూడా చేరాలి. చేరితేనే మీకు కూడా ఫైనాన్షియల్గా, ఆర్థికంగా ఏదో లోన్ తీసుకోవడం కానీ దానికి దీనికి అన్నిటికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రభుత్వం కూడా మీకోసం పనిచేస్తుంది. కాబట్టి మీరు కూడా ఆ ప్రభుత్వం కల్పించే అన్ని పథకాలను సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మేము మరొకసారి మా ఛానల్ తరఫున మీ అందరికీ విన్నవిస్తున్నాం. ఎలాంటి అవకతవకలు జరిగినా అని పోలీసులకు కంప్లైంట్ రైజ్ చేయండి, మీకు తప్పకుండా న్యాయం జరుగుతుందని తెలియజేస్తున్నాం.